నారద మహర్షి వాల్మీకి మహర్షి చెప్పిన రామాయణం. సీతారామ లక్ష్మణులు అరణ్యవాసం చేస్తున్న సమయంలో శూర్పణఖ అనే రాక్షసి రామలక్ష్మణులు ఉన్న ప్రాంతానికి వస్తే రాముడు లక్ష్మణుడి చేత ఆమె ముక్కు చేయులను కోపించి వికృతంగా చేసి వదిలిపెట్టారు. అలా వెళ్లిన శూర్పణఖ అక్కడే దగ్గరిలో అరణ్యంలో ఉన్న ఖరుడు, దూషణుడు, త్రిశిరుడు మిగతా రాక్షసులని రాముడి మీదకు యుద్ధానికి పంపింది. రాముడు ఒక్కడే 14,000 మంది రాక్షసులని ఖరదూషణ త్రిశిరులను యుద్ధంలో సంహరించారు. ఈ విషయం శూర్పణఖ రావణుడికి చెప్పింది. రావణుడు కోపంతో ఊగిపోయి మారీచుడు అనే రాక్షసుడి దగ్గరకు వెళ్ళి నాకు సహాయం చెయ్యి అని అడిగితే రాముడితో నీకెందుకు, అతను నీకంటే శక్తివంతుడు అంటే వినిపించుకోకుండా మరణానికి దగ్గరగా ఉన్న రావణుడు మారీచుని సహాయం తీసుకొని రామలక్ష్మణుల్ని వారి ఆశ్రమానికి దూరంగా పంపి సీతాదేవిని అపహరించి తీసుకెళ్తున్నాడు. అతనికి దారిలో అడ్డుపడిన జటాయి అనే పక్షిని కొన ప్రాణాలతో వదిలి వెళ్ళాడు. ప్రాణం పోయే స్థితిలో ఉన్న ఆ జటాయు పక్షి రావణుడు సీతను అపహరించి తీసుకెళ్లాడు అని చెప్పి రాముడి చేతుల్లోనే ప్రాణాలు విడిచింది.